Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 31వ తేదీ జూలై నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరల విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 300 నుంచి 550 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 600 రూపాయల నుంచి ప్రారంభమై 650, 7, 750, 800 రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇక క్లాస్ కాయలు ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో 800 రూపాయల నుంచి ప్రారంభమై 850, 900, 950 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 800 rupees to 950 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము టాప్ టమోటా ధరలు. మరలా వేలంపాట పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.